ప్రతి ఒక్క ఏరియాలో కూడా రాజకీయ నేతలే చేస్తున్నారు. దీనిలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలోకి వస్తే, ఇటు ఆమదాలవలస నియోజకవర్గంలోకి వస్తే ఇంకా ఎక్కువగా ఈ గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, గ్రానైట్ మాఫియా, అలాగే ఈ క్వారీలు కానీ ఎటువంటి పెర్మిషన్స్ లేకుండా జరగడం అవుతుంది. ఏదైతే మా నియోజకవర్గం ఆమదాలవలస కాబట్టి ప్రతిసారి ప్రతి విషయంలో ఆమదాల వలసను ఎక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంటుంది. ఎందుకంటే మా నియోజకవర్గంలో జరుగుతుంది, మాకు కళ్ళకు కట్టినట్టుగా మేము దానికి ప్రత్యక్ష సాక్షులు. ఎక్కడైనా చెప్పడానికి రెడీ. ప్రతి ఆధారాలు, ప్రతి ఒక్క వ్యవస్థ, ఈ వ్యవస్థలో రోజు కొన్ని వందలాది లారీల్లో కొన్ని వందల వేల టన్నుల గ్రావెల్ మైనింగ్, అలాగే క్వారీల్లో కూడా క్రషరాలు వీళ్ళే పెట్టి చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే నెక్స్ట్ ఏదైతే ఇటు రియల్ ఎస్టేట్ కానియచ్చు, కన్స్ట్రక్షన్ కానియచ్చు, ఆటోమొబైల్ కానియచ్చు, మైనింగ్ కానియచ్చు, ఇవి ఆర్థిక అభివృద్ధికి, ఆర్థిక పురోభివృద్ధికి నాలుగు బలమైన పిల్లర్లు లాంటివి. ఈ వ్యవస్థలో రాజకీయం ఎంటర్ అయింది. ఈ వ్యవస్థని పూర్తిగా రాజకీయం స్వాధీనం చేసుకుంది. రాజకీయాలంటే అసెంబ్లీలో చర్చలు కాదు, రాజకీయాలంటే అవినీతి అనేలాగా కొందరు నేతలు వ్యవహరిస్తున్నారు. రాజకీయం అంటే జనాల్ని అభివృద్ధి చేయడం కాదు, మనం అభివృద్ధి అవ్వాలి, మనం అభివృద్ధి కోసమే, మన అభివృద్ధి కోసం ప్రజల్ని వాడుకున్నాం అనేలా వ్యవహరిస్తున్నారు కొంతమంది రాజకీయ నేతలు. ఈ కొంతమంది రాజకీయ నేతల వల్ల పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి నాశనం అవ్వడమే కాదు, ఇటు ఏ ప్రభుత్వం అయినా సరే, గత పాలించిన ప్రభుత్వాలు, ఇప్పుడు పాలిస్తున్న ప్రభుత్వం, ఈ ఆర్థిక సంక్షోభానికి కారణం ఈ రాజకీయ వ్యవస్థే. ఈ రాజకీయ వ్యవస్థ ఎందుకు ఎంత నొక్కి వక్కాలించి రాజకీయ వ్యవస్థ అని చెప్తామంటే, రియల్ ఎస్టేట్లో కొన్ని మార్పులు అని చెప్పి చేస్తున్నారు. రియల్ ఎస్టేట్లో మార్పులు కొంత రిజర్వ్డ్ సైట్ ఉంచాలంటారు, లేకపోతే డబ్బులు కట్టేయాలంటారు, లేకపోతే 30 ఫీట్ రోడ్లు అంటారు, లేకపోతే 80 ఫీట్ రోడ్లు అంటారు, పెర్మిషన్స్ అంటారు, సుడా అంటారు, ఉడా అంటారు. ఇటువంటి అప్రూవల్స్ అన్ని.